అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై ఇటీవల జరిగిన కాల్పుల ఘటన అందరికీ విదితమే. సోషల్ మీడియాలో కూడా ట్రంప్పై కాల్పుల వీడియోలు వైరలయ్యాయి. ఈ ఘటనను ఉగాండాలోని కొందరు చిన్నారులు రీక్రియేట్ చేశారు.
Want to really see something that said, take a look at what happened.
నల్లటి కవర్లతో తయారు చేసిన ప్లాస్టిక్ డబ్బాలతో స్పీచ్ టేబుల్, మైకులుగా తయారుచేశారు. చెక్క తుపాకులు వాడారు. ఆ రోజున సభా వేదికపై ట్రంప్పై కాల్పుల ఘటన ఎలా జరిగిందో అచ్చు అలాగే ఆ సీన్ను రీక్రియేట్ చేశారు. ఈ వీడియోలో విశేషమేమిటంటే ట్రంప్ స్పీచ్, ముఖ కవళికలు, బుల్లెట్ తగిలినప్పుడు అందరూ కిందికి వంగడము, సీక్రెట్ సర్వీస్ సిబ్బంది వెంటనే అలర్ట్ అయ్యి ట్రంప్ను సురక్షిత ప్రాంతానికి తీసుకెళ్లడము, ఆ సమయంలో ట్రంప్ ఇచ్చిన నినాదాలు, ఫేస్ ఫీలింగ్స్ అవన్నీ అచ్చుగుద్దినట్లు చిన్నారులంతా రీక్రియేట్ చేశారు. ఈ సంఘటనను ఎలా తీశారంటే ఓ పిల్లవాడు అట్టా మైక్ ముందు నిలబడి ప్రసంగిస్తుంటాడు. వెంటనే కాల్పుల శబ్దం వినిపించింది. మాట్లాడుతున్న పిల్లాడి ముందున్న పిల్లలంతా వెంటనే కిందికి వంగుతారు. వెంటనే పక్కనే ఉన్న మిగతా పిల్లలు సీక్రెట్ సర్వీస్ సిబ్బంది మాదిరిగా మారి ట్రంప్ పాత్రలో నటించిన పిల్లవాడిని అక్కడి నుంచి భద్రంగా తీసుకెళ్లారు. కాల్పుల సమయంలో వేదికపై నుంచి దిగుతూ ట్రంప్ పిడికిలి బిగించి ఫైట్, పోరాడండి అని నినదించినట్లుగానే ఈ పిల్లవాడు కూడా నినదిస్తూ అరుస్తాడు. ప్రస్తుతము ఈ రీక్రియేషన్ వీడియో సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తోంది. అయితే దీనిపై నెట్టింట భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇలాంటి ధోరణి పిల్లల మనస్తత్వంపై ప్రతికూల ప్రభావం చూపించే అవకాశం ఉందని కొందరు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.